కేటీఆర్ ఐఏఎస్ అధికారుల మధ్య రాజుకున్న రగడ కొత్త మలుపు తీసుకుంది. సొంత నియోజకవర్గం సిరిసిల్లలో కలెక్టర్నుద్దేశించి కేటీఆర్ చేసిన కామెంట్లు బూమ్రాంగ్ అవుతున్నాయా? బ్యూరోక్రాట్లతో పెట్టుకుంటున్నావు జాగ్రత్త అంటూ వినిపించే హెచ్చరికలకు కేటీఆర్ సమాధానం ఏంటి? ఈ ప్రశ్నలు ప్రశ్నలుగానే ఉండగానే సిరిసిల్ల కలెక్టర్ కి సంఘీభావంగా కేటీఆర్ కు కౌంటర్ గా కొన్ని కార్నర్స్ నుంచి వాయిస్ వినిపిస్తోంది.
నవంబర్ ఇరవై ఆరు మంగళవారం, సిరిసిల్ల జిల్లా కేంద్రం, వేదిక తెలంగాణ భవన్. సందర్భం దీక్షా దివస్ సన్నాహక సమావేశం. వక్త కేటీఆర్. లోకల్ క్యాడర్ని, లీడర్లని సమయాత్తపరిచే క్రమంలో ఆయన చేసిన కామెంట్స్ ఆగమేఘాల మీద ట్రెండింగ్లోకొచ్చేశాయి. కలెక్టరేట్ మనం కట్టుకున్నాం, అందులో కూర్చున్న కలెక్టర్ మాత్రం కాంగ్రెస్ కార్యకర్త, మనల్నే కాంగ్రెస్ పార్టీలో చేరమంటుండు అనేది కేటీఆర్ ఇచ్చిన స్టేట్మెంట్.
కలెక్టరేట్ అద్భుతంగా కట్టుకున్నాం. మరి ఇవాళ ఒక కాంగ్రెస్ కార్యకర్త వచ్చి కలెక్టర్ రూపంలో కూర్చున్నాడు అక్కడ. ఇక ఆయన మన నాయకులను సీదా మాట్లాడుతున్నాడు కలెక్టర్. ఏమని, మీరు పార్టీ మారండి అని కలెక్టర్ చెప్తున్నాడు. ఒక అంత గొప్పోడు ఉన్నాడు ఇక్కడ కలెక్టర్. ఒక ఇటువంటి సన్నాసులను ఇవాళ తీసుకొచ్చి కక్షపూరితంగా రాజకీయం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. పక్కా చెప్తున్నా, ఇవాళ ఎవరెవరైతే బాగా అతి చేస్తుండ్రో, ఎవరెవరైతే అతి చేస్తుండ్రో, ఎవరెవరైతే కాంగ్రెస్ కార్యకర్తల్లాగా ఓవర్ యాక్షన్ చేస్తుండ్రో వాళ్ళకి నేను చెప్తున్నా, దీనికి వడ్డీతో సహా ఇచ్చే బాధ్యత నాది, నేనే తీసుకుంటా.
టంగ్ స్లిప్ అయిందా లేక స్థానిక ఎమ్మెల్యేగా పార్టీ కార్యక్రమానికి క్యాడర్ని సిద్ధం చేసే క్రమంలో ఉద్దేశపూర్వకంగానే అలా అనాల్సొచ్చిందా? కారణం ఏదైతేనేం కేటీఆర్ వర్సెస్ కలెక్టర్ అనే టాపిక్ కాంట్రవర్సీకి దారితీసింది. కాస్త నిదానంగానైనా సదరు కలెక్టర్కి కొలీగ్స్ నుంచి నైతిక మద్దతు లభించింది. కేటీఆర్ పై ఆగ్రహం వ్యక్తం చేస్తూ సిరిసిల్ల కలెక్టర్పై ఆయన చేసిన ఆరోపణలని ఖండిస్తూ ఓపెన్ లెటర్ రాసింది ఐపీఎస్ అధికారుల సంఘం. కేటీఆర్ ఆరోపణలు కలెక్టర్ విశ్వసనీయతను ప్రశ్నించేలా ఉన్నాయని, నిరాధార నిందలతో వ్యవస్థలపై చెడు ప్రభావం పడుతుందని వ్యాఖ్యానించింది. ప్రజా జీవితంలో సివిల్ సర్వెంట్ల పాత్రను ప్రజాప్రతినిధులే కించపరుస్తూ మాట్లాడడం ప్రజల్లో తమను చులకన చేయడమేనని, దీని ప్రభావం పనితీరుపై పడుతుందని అభిప్రాయపడింది. వెంటనే ఈ ధోరణి మానుకోవాల్సిందని హెచ్చరించింది. అధికారుల గౌరవాన్ని కాపాడటానికి అండగా నిలబడతామని ఐపీఎస్ అధికారుల సంఘం మాటిచ్చింది. అటు కేటీఆర్ కమెంట్స్ పై రాజకీయ దుమారం రేగుతూనే ఉంది. యాక్షన్ తీసుకోవాలంటూ ప్రభుత్వానికి సిఫారసులొస్తున్నాయి. కలెక్టర్ని దూషించిన కేటీఆర్ క్షమాపణ చెప్పాలని, ఐఏఎస్ అధికారుల పక్షాన కేటీఆర్ పై ఫిర్యాదు చేయాలని సూచిస్తోంది కాంగ్రెస్ పార్టీ.
ఓ కలెక్టర్ను పట్టుకొని సన్నాసి అనేటువంటి పదం వాడి ఈరోజు భయభ్రాంతులకు గురి చేస్తూ మీ అధికారులకు వస్తే వడ్డీతో సహా లెక్క చేస్తామని చెప్పని ఈ బెదిరింపులకు పో పాల్పడుతున్నటువంటి కేటీఆర్ పైన ప్రభుత్వం కూడా తక్షణమే కేసు పెట్టాలని చెప్పిన సందర్భంగా నేను ఈ మీడియా ద్వారా నేను ప్రభుత్వాన్ని, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కూడా కోరుతూ.
కేటీఆర్కిది కొత్త కాదంటోంది కాంగ్రెస్ పార్టీ. తర్వాత వచ్చేది తమ ప్రభుత్వమేనని, సీఎం చెప్పినట్టు ఐఏఎస్ అధికారులు తోకాడిస్తే ముప్పు తప్పదని గతంలో కూడా కేటీఆర్ వ్యాఖ్యానించినట్టు గుర్తు చేస్తోంది. గతంలో ఆర్టీసీలో మహిళా కార్మికులపై నోరు జారిన కేటీఆర్ మహిళా కమిషన్ దగ్గర సంజాయిషీ ఇచ్చుకోవాల్సి వచ్చింది. ఇప్పుడైతే ఐఏఎస్లతో వ్యవహారం. విషయం సీరియస్గా మారకముందే మేలుకుంటారా, తప్పు దిద్దుకుంటారా, లేక వ్యాఖ్యలకే కట్టుబడి ఉంటారా చూడాలి మరి.